Audio Jungle.
అన్నా స్టిల్ అన్నా కొంచెం వెనక అన్నా బ్యాగ్ అన్నా ఇక్కడ ఇంకకు అన్నా బా
ఏమైనా లోపలికి వస్తే కష్టం మరి నీ ఇష్టం.
స్టిల్ చెప్పండి, నేను చెప్పు కొంచెం.
ఆడికెళ్ళి తీసుకోనా?
రైట్, అది కరెక్ట్.
ఇష్టం ఉండదు. లోపలికి రిలాక్స్, లోపలికి పోయి ఆడ తీసుకో. అక్కడికెళ్ళి ఆడ తీసుకో, ఆడికెళ్ళి ముందర ఉండి మన వాళ్ళని ముంగట అదే లొల్లి అవుతుంది. ఆయన ఇప్పుడు కాబట్టి రిలాక్స్ తీసుకుంటాడు. వీళ్ళకి పంచాలు తీసుకున్నారు దాని కాలే అది.
ఇంకా రావాలి. హలో
బాను డౌన్ అన్నా కానీ భయ్యా మీరు అట్లా ఉంటే ఓకే, మాకు ప్రాబ్లం లేదు.
స్టిల్ డౌన్.
మీరు వెనక రండి మేడం, వెనక అందరు వెనక పంపించండి.
वंदे मातरम्, वंदे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरम्, वंदे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, वीरों को हरुसाने वाला, प्रेमों को हरुषाने वाला, मातृभूमि का तनु मन सारा, झंडा ऊंचा रहे हमारा। शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व शांति करके दिखलाए, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
నారాయణ थोड़ा పెద్దలకు మిత్రులందరికీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 28 డిసెంబర్ 1885లో కాంగ్రెస్ పార్టీ స్థాపించబడ్డది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమైంది. ఈరోజు మనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 133వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి గాంధీ భవన్లో ఘనంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడంలో పోషించిన కీలక క్రియాశీలక పాత్ర మరి మనందరికీ తెలుసు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య పార్టీల్లో కాంగ్రెస్ పార్టీ ఒకటి. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి దిగ్గజాలు ఈ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత బాధ్యతలు వహించారు.
స్వాతంత్ర్యం తర్వాత భారతదేశానికి అన్ని రంగాల్లో అద్భుత ప్రగతి కాంగ్రెస్ ప్రభుత్వాలు సాధించిన విషయం కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. స్వాతంత్ర్యం నాడు ఈ దేశంలో ఆకలి చావులు జరుగుతుంటే ఈరోజు ఆహార ఉత్పత్తిలో సెల్ఫ్ సఫిషియన్సీ సాధించడమే కాకుండా ప్రపంచంలోనే ఫుడ్ గ్రెయిన్స్ ఎక్స్పోర్టర్గా భారతదేశం ఈరోజు ఎస్టాబ్లిష్ అయి ఉంది. పరిశ్రమల్లో ప్రపంచంలో అగ్రగామి దేశాల్లో ఇప్పుడు భారతదేశం ఉండడంలో గత కాంగ్రెస్ ప్రభుత్వాల ఎఫర్ట్ ఎంత ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. సాంకేతిక రంగంలో మార్స్కి చంద్రయాన్ శాటిలైట్ పంపడం గత కాంగ్రెస్ ప్రభుత్వాల చొరవే అని చెప్పి మనవి చేస్తున్నారు. ఈ రోజు ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒక సూపర్ పవర్గా గుర్తింపబడ్డదంటే అది 70 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన కృషి అని చెప్పి ఒక్కసారి మనం ప్రజలందరికీ గుర్తు చేద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారి చొరవ వల్లనే, వారి పట్టుదల వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ విషయం ఒక్కసారి గుర్తు చేద్దాం తెలంగాణ ప్రజలకు. దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కనీస మానవ హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు కూడా కాలరాసే విధంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయం ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఖండిద్దాం. ఇది స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్య పాలన, ఇది kcr హయాంలో బ్రిటిష్ పరిపాలన తలపించే విధంగా ఈరోజు తెలంగాణలో పోలీస్ రాజ్యం నడిపిస్తున్నారు. ఈ 3.5 ఏళ్ల తెలంగాణలో kcr పరిపాలనలో మనకు గుర్తుస్తుంది ఏంటంటే నిత్యం దళితులకి, గిరిజనులకి అవమానం జరుగుతుంది. కనీస మానవ హక్కులు కూడా లేకుండా చేస్తున్నారు. నేరేళ్లలో దళితులని అక్రమ పోలీస్ కస్టడీలో చిత్రవదలు పెడతారు. ఖమ్మంలో గిరిజన రైతులని సంకెళ్ళు బేడెల్లేసి రాజద్రోహం, దేశద్రోహం కేసులు పెడతారు. నిన్నగాక మొన్న మందకృష్ణ మాదిగ గారు ప్రజాస్వామ్య పద్ధతిలో శాసనసభలో అందరూ ఒప్పుకున్న డిమాండ్పై మరి ముందుకు పోవాలంటే వారిపై 20 సెక్షన్స్ పెట్టి కేసు పెట్టి జైల్లో పెట్టడం కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో అన్ని విధాలుగా kcr పరిపాలనలో అప్రజాస్వామికంగా నియంతృత్వ ధోరణితో పోవడంపై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా ఖండిస్తూ 2019లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఢిల్లీలో, హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడే విధంగా మనందరం కలిసికట్టుగా ఐకమత్యంతో పనిచేద్దామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటాను.
అదేవిధంగా సేవాదళ్ యొక్క 94వ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు, 94th formation day of Sevadal. సేవాదళ్కి గొప్ప చరిత్ర ఉన్నది. సేవాదల్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్రంలో సేవాదల్ వాలంటీర్స్ అందరికీ మరి పిసిసి అధ్యక్షులుగా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు సేవాదల్ని మరింత బలపరిచే విధంగా వారు తీసుకుంటున్న చర్యలని నేను అభినందిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సేవాదల్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तब शुभ नामे जाहे तब शुभ आशीष माहे गावे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
हेलो, ओनली सेवादल लोग इधर आइए प्लीज। ముంగట్టుకోరమ్మా, గో ఫార్వర్డ్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.